Rakesh bhai వచ్చే.
లైన్ లైను లైన్ ఏం చేయాలి?
చంద్రుడా రారా, ఇంద్రుడై రారాధిరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం.
జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది.
పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు.
నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి.
నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం ఆంధ్రుల కల అమరావతి కో.
ఇప్పుడు చేస్తున్నాం. కొన్ని గ్రామాల్లో.
వారీగా అందరి ఆధ్వర్యంలో ఇప్పటి ఏటిలో పోయేటటువంటి నీళ్ళన్నింటినీ కూడా ఎగ్గట్టడం వల్ల దాదాపు ఈ నందలూరు రాజంపేటకు సంబంధించి దాదాపు పద్నాలుగు చెరువుల్ని మేము నింపుకున్నాం సార్. ఒక చెరువు అయితే కనుక మన్నూరు చెరువు ఇరవై ఐదు సంవత్సరాలు ఎండిపోయి ఉంది సార్. తర్వాత మీరు తీసుకున్నటువంటి చొరవతో ఆ మొత్తం అంతా కాలువలు నిర్మి నిర్మించి ఇరవై ఐదు సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారిగా చెరువు నింపడం జరిగింది సార్.
మేము ఏ నియోజకవర్గానికి వెళ్ళినా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, అందులో ప్రత్యేకించి రాయలసీమ నుంచి ఈ యొక్క మహానాడుకి పెద్ద ఎత్తున స్పందన వస్తుంది. ఎప్పుడా ఎప్పుడా అని మహానాడు కోసం ఈ యొక్క రాయలసీమ ప్రజలు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. దానికి ఉదాహరణ ఈవేళ నేను రాజంపేట నియోజకవర్గం ఇచ్చేసినప్పుడు ఇప్పుడే ఇక్కడ ఉన్నటువంటి రైతాంగం కానీ ప్రజలు కూడా చెప్తూ ఉన్నారు, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్నమయ్య ప్రాజెక్టు కొట్టుకుపోయినటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసు. అన్నమయ్య విధ్వంసానికి గురైంది, అన్నమయ్య ధ్వంసమైంది అని అంటే అది జగన్మోహన్ రెడ్డి యొక్క దోపిడీకి, జగన్మోహన్ రెడ్డి యొక్క లూటీకి అన్నమయ్య ప్రాజెక్టు బలైపోయినటువంటి పరిస్థితి. ఖచ్చితంగా ఈరోజు మీ అందరి ఆశీర్వాదంతో ప్రజాప్రభుత్వం వచ్చింది. ఆ అన్నమయ్య ప్రాజెక్టును కూడా పునర్నిర్మాణం చేసేటువంటి క్రమంలో మేము కూడా దాని మీద కూడా దృష్టి పెట్టాం. ఆ ఎస్టిమేషన్ చేసిన వెంటనే ఆ యొక్క అన్నమయ్య ప్రాజెక్టును కూడా పూర్తి చేసేటువంటి బాధ్యత తీసుకోవడం జరుగుతుంది. ఆ ప్రాజెక్టు పూర్తయ్యేంత వరకు కూడా స్థానికంగా ఉండేటువంటి రైతాంగం కూడా దానికి ప్యారలల్గా కొంత లిఫ్ట్ పెట్టుకుని కొంతమేర నష్టాన్ని పూడ్చుకునేటువంటి మార్గాలు కూడా చెప్పడం జరిగింది. ఆ రకంగా ఆ రైతు నాయకులతో కూడా కూర్చుని ఆ అన్నమయ్య ప్రాజెక్టుకి సంబంధించినటువంటి రైతాంగానికి తోడుగా ఈ ప్రభుత్వం ఉండేటువంటి విధంగా పనిచేస్తామని చెప్పి మీ ద్వారా అందరూ కూడా తెలియజేస్తాం.
రాకేష్ భాయ్ వచ్చే.
లైన్ లైను లైన్ ఏం చేయాలి?
రాకేష్ భాయ్ వచ్చే.
క్రాస్ రావాలా? Cross water.
ఇద్దరు ముగ్గురు.
లైన్ లైను లైన్ ఏం చేయాలి?